TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు మనకి ఈ వారంలో గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం ఒకసారి చూద్దాం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలోను, రాహు కుంభరాశి, శుక్రకేతువులు ఇద్దరు కూడా సింహరాశి, అలాగే ఈ యొక్క కన్యలో రవి, కుజుడు, బుధుడు ఇద్దరూ కలిసి మనకి తులారాశిలో ఉండడం జరిగింది. ఈ కారణాలుగా మనకి 12 రాశుల మీద గురుడేమో మిథున రాశిలో ఉన్నాడు. ఈ కారణాలుగా మనకి ఎలా ఏ ఏ రాశుల్లో ఏ ఏ ఫలితాలు ఇస్తాయో ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. అధికంగా జాబుకి ఏ విధమైనటువంటి డోకా లేదు, మీరు ఉద్యోగాలు ఏం పోవు. కొత్తగా ఉద్యోగాలు చేరాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి అధికమైనటువంటి ఆదాయాలు గత వారం కంటే మీకు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు కూడా చాలా అధికంగా మీరు చేయడం జరుగుతుంది, ఫ్రెండ్స్, బంధువులు అని. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఇళ్ళు కట్టేటటువంటి వాళ్ళు, స్థలాలు కొనేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఎక్కువగా కృషి చేయడం జరుగుతుంది. డబ్బుల కోసం ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా ఎలాగో అలాగ అప్పులు చేసైనా సరే ఇల్లులు, ఈ పనులు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే మీ యొక్క అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. షుగరు, తర్వాత ఈ యొక్క స్పాండిలైటిస్, ఎముకల నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇలాంటివి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం, అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావాల వల్ల, అందులోనూ శని వక్రించి ఉండడం వల్ల వ్యసనాలకి అలవాటు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ట్రాన్స్ఫర్స్ ఏవైతే ఉన్నాయో ఇక అటువంటి ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా మీరు కోరుకున్న చోట కాకపోయినా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. కాబట్టి కొంతమంది మహిళల వల్ల మీకు ఇబ్బందులు అనేటటువంటివి ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విదేశాలకు సంబంధించి కాస్త అనుకున్న పనులు అనుకున్నట్టు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఈ రాశి వారికి గత ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నిస్తున్నారు విదేశాలకు వెళ్ళాలని. అటువంటి ప్రయత్నాలు ఫలించకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ వారంలో మీ ప్రయత్నాలు సఫలీకృతం అవడానికి అవకాశాలు ఉంటాయి. రకరకాల పరిచయాలు, రకరకాల వస్త్రాభరణాలు ఇవన్నీ కూడా మీకు వేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ చిట్ ఫండ్ వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా కాస్త జాగ్రత్తగా చేయాలి. అడుగుతున్నారు కదా అని కనుక మీరు డబ్బులు ఇచ్చేసి సహాయం చేసినట్లయితే వడ్డీలకు ఆశపడి కాస్త మోసం జరగడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాలు కాబట్టి పరిహారాల్లో ఏలినాటి శని జపం చేయండి, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంగ్ పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జపించుకోవడం, మంత్రానుష్ఠానం లేదా హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా కలిసి వస్తుంది. శుభమస్తు.